హాయ్ ఫ్రెండ్స్, దగ్గరలో వ్యాలంటైన్స్ డే ఉంది కదా అని వ్యాలంటైన్స్ డే కోసం పిల్లోస్, టెడ్డీస్ నేను ఆఫర్ అనేది పెడుతుంటే కాల్స్ మాత్రం ఈ యాక్రిలిక్ గోల్డ్ కటింగ్కే వస్తున్నాయండి. మేబీ మాగమాసం వల్ల పెళ్ళిళ్ళు ఎక్కువ ఉండడం వల్ల అనుకుంటాను కంటిన్యూస్గా దీనికోసం కాల్స్ అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి. ఆర్డర్స్ కూడా ఒప్పుకుంటున్నామండి. ఇంతకుముందు వన్ వీక్ అనేది డెలివరీకి పట్టేది, కానీ కస్టమర్స్ కూడా అర్జెంటుగా కావాలన్నాము వన్ డే టూ డేస్ ముందు ఆర్డర్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ బస్కే ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళకి దగ్గరలో ఎక్కడైతే ఏఎన్ఎల్ సర్వీస్ ఉందో అక్కడికి ఇచ్చేయమంటున్నారు. మాకు కూడా కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఎందుకు అంటే ఎన్ని రోజులకి వెళ్తుందో ఏంటో అనే టెన్షన్ ఉండదు. ఈ నైట్ బస్కి ఇస్తే రేపు మార్నింగ్ కల్లా వాళ్ళకి రీచ్ అయిపోతుంది. అందువల్ల ఆర్డర్స్ కూడా ఎక్కువ తీసుకుని ఎక్కువ ఆర్డర్స్ ఇవ్వగలుగుతున్నాము. వాళ్ళు రిసీవ్ చేసుకున్నాక కూడా ఎలాంటి డ్యామేజ్ లేదండి, చాలా బాగా వచ్చిందని చెప్పి మాకు వీడియో తీసి పంపిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ అనేవి ఎలా వేయాలి అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, అందుకే ఈ వీడియోలో మేము ఒకసారి వేసి చూపిస్తున్నామండి. సింగిల్గా అమ్మాయి అబ్బాయి వేసిన తర్వాత ఇద్దరు కలిపి లవ్ షేప్లోనూ సేమ్ లవ్ షేప్ వచ్చేలాగా వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.